ఈరోజు సంఘములో మనల్ని చెరిపేవారు ఉన్నారా అంటే ఉన్నారు. మీ మనసులను చెరుపుచున్నారని మేము వింటిమి. అపోస్తలులు చెబుతున్నారు, మేము విన్నాము. దయచేసి అలా కాదు, వాక్యం దగ్గరికి రండి బిడలరా అని చెప్పేసి భక్తులు సంఘంలోనికి చేర్చి వాక్యాలను చెప్పి దేవుని ఉన్నతమైన ఆలోచనలను పరిచయం చేసి సంఘంలో నిలబెడుతూ ఉన్నారు. నిలబెడుతూ ఉన్నప్పుడు మీ నుంచి ఏదో ఆశించి కాదు, మీ నుంచి ఏదో వస్తుందని కాదు, మీ ఆత్మీయ జీవితం బాగుంటే ఎక్కడ ఫలం ఉంటుందని, ఎక్కడుంటుందని? పరలోకంలో ఉంటుందని. గట్టిగా వాక్యం గద్దించి చెబుతుంది అని చెప్తుంటే రావటం లేదనుకో, ఎవరు ఫలం పోగొట్టుకుంటున్నారు? ఎవరైతే రావటం లేదో, ఎవరైతే దేవునిలో బలపడట్లేదో వారి ఫలం పోగొట్టుకుంటున్నారు. కానీ దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానమును నిలబెడతాడు. మనుషులు రావటం లేదని, మనుషులకు నచ్చటం లేదని, మనుషులు ఆలోచన ప్రకారంగా చెప్పటం కాదు, దేవుని ఆలోచనల ప్రకారంగా సంఘాన్ని నిలబెట్టాలి, నిలబెట్టాలి. వాడు చెదరగొడుతున్నాడు, చెదరగొడుతూ ఉన్నాడు, ఐక్యత లేకుండా చేస్తూ ఉన్నాడు. ఈరోజు సంఘాలు బలహీనపడుతున్నాయి అంటే దీనికి కారణం ఒకటే. అందరూ ఒక ఆలోచనలుగా లేరు అంటే దీనికి కారణం ఒకటే, అపవాది చెదరగొడుతూ ఉన్నాడని గ్రహించి అందరూ ఎలా ఉండాలి? ఏకము కలిగి ఉండాలి. వేరువేరుగా ఉంటే ఏమవుతుంది? దేనినైనా మనం సాధించగలమా? లేదు. గుప్పెడ కలిగి ఉంటే ఎంత బలం ఉంటుంది చేతికి? ఎంతో శక్తి కలిగి ఉంటారు ప్రియులరా. కాబట్టి సంఘములో ఉన్నవారు ప్రతి ఒక్కరిలో కూడా ఏముండాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడు? ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలి. ఐక్యతే కాకుండా మరలా ఏముండాలి? వాక్యానికి లోబడి ఉండాలి. వాక్యం ఏది చెబుతుంటే దానిని అన్వయించుకోవాలి. ఒకవేళ సరిచేసే మాటలు దేవుడు తెలియజేస్తున్నాడా? తెలియజేస్తున్నప్పుడు ఏం చేయాలి? దేవుని మాటకు లోబడాలి, లోబడాలి, తగ్గి ఉండాలి, తగ్గి ఉండాలి. కలవరపరిస్తే వాళ్ళే కలవరపరుచుకుంటారులే, వారే చూసుకుంటారులే అంటే ఖచ్చితంగా దేవుడు చూసుకుంటాడు. వారు చేసిన పనికి ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. కానీ ఈలోపు మన జీవితాలు కూడా పాడైపోతాయే. అప్పుడు ఏం చేయాలి? ఇలాంటి కలవరపరిచే వారి దగ్గర నుంచి దూరం అయిపోయి ఎక్కడికి రావాలి? వాక్యము దగ్గరికి రావాలి. పరిచేవారు ఉంటారా అంటే ఉంటారు, ఉంటారు. కాబట్టి మనము రక్షణలోనికి వచ్చాము. రక్షణలోనికి వచ్చినప్పుడు ఈ రక్షణకరమైన మాటలు దేవుడు మనకు తెలియజేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మేము దేవుని రక్షణలో ఉన్నాము అని గ్రహించి ప్రతి ఒక్కటి కూడా ఈ రక్షణకరమైన మార్గంలోని మాటలు చెబుతున్నారా లేదా అని ఆలోచన చేయాలి. ఆలోచన చేయకోకుండా ఏదో అయ్యగారు చెప్పాడు అని చెప్పేసి దయచేసి ఎవరము కూడా అలా ఉండొద్దు. ఎందుకు అంటే వాడు ఎవరి మీద గురిపెట్టాడు? మన మీదే గురిపెట్టాడు, మన మీదే గురిపెట్టాడు. మనలను చెదరగొట్టే పనిలో వాడు ఉన్నాడు. నాలో ఒక విషయం నచ్చలేదనుకో, మీరేం చేయాలి? చక్కగా మనం కూర్చొని మాట్లాడాలి. మీలో ఒకటి ఏదన్నా నచ్చలేదనుకో ఏం చేయాలి? దానిని సరిచేసుకోవాలి, కూర్చోవాలి. అంతేగాని నీ దారి నాది, నా దారి నాది, నీ దారి నాది అంటే ఇదే వాడు కోరుకుంటున్నాడు. వాడు కోరుకుంటుంది ఏంది? ఇదే, నీలో ఈ ఆలోచనే రావాలి అనేది వాడి యొక్క ఆలోచన, అపవాది యొక్క ఆలోచన. కాబట్టి సంఘము అంటే దేవుడు కుటుంబంగా పోల్చాడు. మనందరము కూడా ప్రభు యొక్క అవయవాలము. ఆయన మనకు శిరస్సు అయితే మనందరము కూడా ఆయన అవయవాలము. మనకి ఏ తలాంతైతే ఇస్తాడో అటు రీతిగా మనందరము కూడా ఆయన పనిలో ముందుకు వెళుతూ ఉండాలి. ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చూడండి.
ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మును మోసపరచ
ఎవడైనను చక్కని మాటల చేత ఏంటంట మిమ్ములను మోసపరచకుండునట్లు ఈ సంగతి చెప్పుచున్నాను.
ఈ సంగతిని చెప్పు.
చక్కని మాటలు చెప్తారా లేదా అంటే వాళ్ళ పేర్లు అవన్నీ ప్రస్తావించడం మిగిలిన స్టేజీ మీద కడి బుబ్బ నవ్వుతున్నారు, కచ్చి పడ్డం పెట్టుకొని తెగ నవ్వుతూ ఉన్నారు. అయ్యగారు జోకులు వేస్తుంటే, అయ్యగారు ఏం చేస్తున్నాడు? జోకులు వేస్తుంటే చేతులు అడ్డం పెట్టుకొని తెగ నవ్వుతూ ఉన్నారు. నిజంగా చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అనిపించింది అంటే సంఘాన్ని చెరపకూరు వారంటే ఇలానే ఉంటారా అనిపించింది. అవన్నీ చూసినప్పుడే నాకు ఆలోచనలు వచ్చేది, సంఘానికి ఏ మాటలు ఏమి చెప్పాలి అని. అవన్నీ చూసినప్పుడే ఎంతగా అంటే కనీసం ఒక 10 నిమిషాల పాటు వాళ్ళు ఇక ఆ నవ్వుల్లోనే ఉన్నారు. అదేమనంటే ప్రభువునందు ఆనందించుడి అని చెప్పేసి సందర్భాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడు ఆనందించమన్నాడు? దేనిలో ఆనందించమన్నాడు? పోకిరి మాటలు చెప్పుకుంటూ వాటి గురించి చెప్పుకుంటూ ఆనందించటమా? ప్రభు పనిలో ఆనందించాలి, ఆత్మలను బలపరచడంలో ఆనందించాలి, దేవునిలో ఆనందించాలి. అది దేవుడు చెప్పింది. ప్రభువునందు ఆనందించాలి. సువార్త పని చేస్తున్నప్పుడు ఇదిగో ఈరోజు చక్కగా దేవుడు నాకు వాక్యాన్ని అందించాడు, చక్కగా నీ ఎక్కడ ఆనందపడాలి? దేవునిలో మనం ఆనందపడాలి. పోకిరి మాటలు చిల్లర చేష్టలు చెప్పుకుంటూ వాటి విషయంలో ఆనందపడుతూ ఉన్నారు అక్కడ. చాలా విచారం అనిపించింది. చదవండి. ఎవడైనను చక్కని మాటల చేత మిమ్మలను మోసపరచకుండునట్లు ఈ సంగతులను మీకు చెప్పుచున్నారు. ఉన్నారు ప్రియులారా, ఉన్నారు. దయచేసి మనసు పెట్టండి, మనసు పెట్టండి. ఏముంది, 4 జోకులు ఇస్తే టైం గడిచిపోదా మనకి? ఇన్ని రిఫరెన్స్లు, ఇన్ని వాక్యాలు, ఇన్ని వచనాలు అవసరమా చెప్పండి? అవసరమా? ఎన్ని జోకులు ఉండవు మన దగ్గర చూసుకోవాలంటే. కానీ మనసు పెట్టాలి. సంఘానికి అవి కాదు కావాల్సింది, సంఘానికి అవి కాదు. ఆత్మకు ఆరోగ్యకరమైన ఆహారం కావాలి. ఇలాంటి అల్లర్లు చమత్కారంగా నిజమండి, వాక్యం చెప్పేటప్పుడు కూడా చమత్కారంగా మాట్లాడుతూ ఏదో గిల్లి అదే చిక్కలకలు పెట్టి నవ్వించినట్టుగా ఓ పక్కపక్క అసలు ఎంతో ఇదవుతూ ఉంటారు.
చక్కగా దేవుడు కూడా ఒక ఆలోచనకరమైన సందర్భాలు మాట్లాడుతున్నప్పుడు, నవ్వినప్పుడు దానికి ఒక అర్థవంతమైన వివరణతో కూడిన ఆ ఆనందం వేరు, ఆ ఆనందం వేరు. మంచిది, దేవునిలో సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. కానీ పోకిరి మాటలకు, పోకిరి వేషాలకు కాదు. అదే చెప్తూ ఉన్నాడు. అలాంటి ఆలోచనలు కలిగి ఉండదు. చదవండి.
నేను శరీర విషయంలో
నేను శరీర విషయంలో దూరముగా ఉన్నాను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి.
ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తన క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసం ఆనందించుచున్నాను.
ఏంటంట భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడు? ఏమండి, సంఘ సేవకుడు ఏం చేస్తూ ఉన్నాడు? పౌలు గారు ఏం చేస్తూ ఉన్నాడు? విశ్వాసుల యొక్క భక్తి జీవితాన్ని చూసి ఆనందిస్తూ ఉన్నాడంట. ఆనందించుచున్నాను, అలాంటి వాటిని చూసి కాదు. క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూచి. ఏంటంట? స్థిర అంటే ఎప్పుడు కూడా నిలకడగా నా కోసం ప్రభు మరణించాడు, ఆయన అడుగుజాడల్లో నన్ను నడిస్తే నాకు నిత్య జీవం ఉందని బలంగా బిడ్డలో ఉన్నప్పుడు చూసి సేవకుడు ఏం చేస్తాడు? ఆనందిస్తాడు. ఈరోజు మీరు కూడా చక్కగా దేవుళ్ళో ఉన్నారనుకోండి, నేనేం చేస్తాను? ఆనందిస్తాను. ఈ చక్కని మాటల చేత మిమ్మలను కలవరపరిచేవారు ఉన్నారు అనుకోండి, అలాంటి వాటిని చూసినప్పుడు ఇటు ఎందుకు ఇట్లా ఆకర్షణ అయిపోయారని చెప్పేసి చింత కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. కానీ త్యాగం చేసిన ప్రభువుని గుర్తెరగని జీవితాలు ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. ఎలాంటి చిల్లర మాటలతో చెప్పి వారిని ఏం చేస్తూ ఉంటారంటే ఆత్మీయతలో బలహీనపరుస్తూ ఉంటారు. ఆత్మలో బలపడి క్రీస్తులో స్థిరంగా ఉండి చక్కని పునాది కలిగిన జీవితాలు జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇది కదా సేవకుడు దీన్ని చూసి ఆనందించాలి కదా. మనసు పెట్టండి.